హాయ్ అండి అందరికీ, welcome to Kavitha vlogs five seven nine one YouTube channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఇవాళ కూడా వీడియో వచ్చేసి మొత్తం అంటే నేను కిచెన్లో వంట చేసేది అది మొత్తం పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి అంటే ఏమేమి కాదు కిచెన్లో చూపిస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని తీయాలంటే కొంచెం కష్టంగా ఉంది. ఇంకోటి నాకు ఎవరు తీ చెప్పే కదా నేనే తీసుకుంటున్నా కాబట్టి కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇంకా బయటికి వెళ్తే మాత్రం మంచిగా మీరు ఇంకా బయట వీడియోస్ కూడా ఖచ్చితంగా పెడతాను. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంట్లోనే కాబట్టి ఇంట్లో వీడియో చూసేయండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఓకేనా? ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఇంకా నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసుకొని ఇంకా కిచెన్లోకి వచ్చి నేను ఇక టమాటాలు ఉడకబెట్టిన అనమాట, ఇంకా చారు చేయడానికి. ఇంకా నిన్నటి కొంచెం చికెన్ షోర్వా ఉండే, దాంట్లో కాంబినేషన్గా టమాటా చారు చేయమన్నారు. అందుకనే ఇంకా టమాటా చారు టమాటాలు ఉడకబెట్టి బాగా మంచిగా దాంట్లో గుజ్జంతా తీసి ఇంకా పోసేయడానికి చేస్తున్నా ఇక్కడ. అయితే ఏంటంటే మనం సండే ఇట్లనే చికెన్ మటన్ ఏదైనా తిన్నా కానీ తెల్లారి ఇంకా చారు కావాలి మా ఇంట్లో ఖచ్చితంగా. చారు ఉంటే కొంచెం మంచిగా తింటారు అనమాట. లేకపోతే చారు కంపల్సరీ కావాలి, ఇంకా అదంతే. మామూలుగా అయినా చారు కావాలంటారు. ఇంకా చికెన్ మటన్ ఉన్నప్పుడు తెల్లారి ఖచ్చితంగా చారు చేయమని అడుగుతారు. చారే చేయమని, ఇంకా చెయ్యవా అని కూడా కాదు, ఇంకా అది వేరే ఆప్షన్ ఉండదు, అదే అనమాట. సో అందుకనే నేను టమాటాలు చారు చేస్తున్నా. టమాటాలు ఏమో మస్తు పిరం ఉన్నాయి, ఇంక ఈయనేమో చ టమాటా చారు చేయమన్నాడు. ఇంకా సర్లే అనుకొని చేసాను అనమాట. ఇంకా ఇక్కడ ఇక్కడ మా పెద్దోడు వచ్చి, మమ్మీ నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ వీడియో తీస్తున్నావు, నేను అక్కడిక్కడ తిరుగుతుంటే నేను పడుతున్నా వీడియోలు అనేసి వాడు ఆన్ చేసుకొని ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు. అయితే ఉంటే ఏంటరా నువ్వు కనిపి నేను కనిపించొద్దు అనేసి అంటున్నాడు. కనిపిస్తే ఏమవుతుందిరా అని అంటున్నా. ఇంకా వీళ్ళ నాయన కంటే ఎక్కువ మొహమాటం వీడు. చూడండి ఎట్లా దాపెట్టుకొని దాపెట్టుకొని కెమెరాలో నేను ఏడ కనిపిస్తున్నా అని ఏదైనా అవసరం వస్తుంది అమ్మ అని పిలుస్తున్నాడు, ఆ కెమెరా ఉంది వెనక్కి వెళ్ళిపోతున్నాడు పాపం వాడు. అంత మొహమాటస్తుడు అనమాట. మా ఆయన కూడా అంతే, చాలా అసలు ఆయనకి ఇష్టం ఉండదు పడడము. కానీ నేనేదో కొంచెం బాగుంటుంది కదా ఎప్పుడు, ఇంకేముంది చెప్పండి, లైఫ్ అంటే కొంచెం హ్యాపీగా ఉండాలి కదా. హ్యాపీ మూమెంట్స్ అయినా ఇంకా ఏవైనా సరే ఎందుకు దా ఇట్లా ఉండాలి, హ్యాపీగా ఉందాము, హ్యాపీగా తీసుకోవచ్చు, ఏముంది ఈయన పర్మిషన్ ఇచ్చారు కదా అనేసి అన్నట్టుగా నా మెంటాలిటీ ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా ఇక్కడ నేను <laughs> అసలు టమాటా చారు పోసేస్తున్నా. ఏదైనా పోసేసేటప్పుడైతే నాకు భయం వేస్తుంది, చిల్లి మొహాన్ని మీద పడుతుంది. అందుకనే కొంచెం దూరంగా ఉండి కొంచెం భయంగా ఇట్లా మొహం పెట్టి, అదిగోండి చూడండి అవి చిల్లుతున్నాయి, అందుకే కొంచెం అట్లా పెట్టి నేను పోసేస్తున్నా. మీరు వేరే ఏమీ అనుకోకండి, ఏం అనుకోరులేండి, కానీ చెప్తున్నాను. ఏదైనా కూరలు వంటలు వండేటప్పుడు ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, మామూలుగా అయినా మనం అట్లనే పెడతాం కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా టమాటా చారు అయితే పోసి పెట్టేసి ఇంకా మరగబెట్టడానికి పెట్టేసిన. ఇంకా ఇంకా ఎందుకో కానీ నాకు ఇవాళ ఎందుకో పొద్దు పొద్దున్నే కొంచెం ఏదైనా స్వీట్ చేసుకుని తింటే బాగుండు అనిపించింది. ఏంటో అసలు ఒక్కొక్కసారి ఏమో కొంచెం కారం కారంగా తినాలనిపిస్తుంది. అసలు ఏంటో ఏమో, ఈ ఇదివరకు ఎప్పుడు అట్లా లేదు కానీ ఎందుకో అట్లాగా ఈ మధ్యలో నిజంగా ఒక్కొక్కసారి ఏమో తీయగా ఏమైనా తినాలి అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో కారం కారంగా. అంటే వెదరు చూస్తేనేమో చల్లగా మబ్బులు పడి ఉంది, కానీ ఎందుకో తీయ తీయగా ఏమైనా తినాలబ్బా అని అనిపించింది. పొద్దు పొద్దున్నే అనిపించింది. కానీ నాకు పెద్దాడేమో ఇంకా అక్కడ షాప్ ముందుకు ఉంటుంది, కిందికి దిగి మేము సెకండ్ ఫ్లోర్ కదా, అబ్బా నేను ఎవరు తెస్తారమ్మా నువ్వు తెచ్చుకోపో అన్నాడు. ఇంకా సర్లే అనేసి ఇంకా తర్వాత నేను ఏమైనా బుజ్జి కాలేజీకి వెళ్ళి వచ్చినాక ఏమైనా తెప్పి తెచ్చుకొని చేసుకోవచ్చులే అనుకున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి అబ్బా తలస్నానం చేసాం కదా, చూడండి పొద్దు పొద్దున్నే చేసాం. అసలు ఇంకోటి ఎండెళ్ళట్లేదు, ఘోరంగా చల్లగా చలి పెడుతుంది, నీళ్ళు చల్లగా ఉన్నాయి. ఇంకా అయినా తప్పదు కదా చేశాను. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఇంకా అందుకనే కొంచెంసేపు అట్లాగా టవల్తో చుట్టు పెట్టుకుంటా అనమాట, కొంచెం మంచిగా ఆరుతుంది కదా అనేసి. అయినా నాది ఉన్నదే ఒక ఈక, ఏముందిలేండి, మొత్తం అంతా ఊడిపోయింది. ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క మొత్తం ఒక్కొక్క పాయలాగా మూడు పాయలు ఊడిపోయినాయి. ఇంకా మొత్తానికైతే ఈ ఒక్కటి కొంచెం మిగిలింది. అందుకనే చెప్తున్నా నవ్వుకోకండి, నవ్వుకున్నా పర్వాలేదండి, ఏముంది ఎంజాయ్ చేసుకోవచ్చు, నవ్వడానికి ఏముందండి, నవ్వు హ్యాపీగా నవ్వుతే కాదంటానా చెప్పండి. చెప్తున్నా నేను, ఏదైనా ఉంటే నేను ఫ్రాంక్గా చెప్తా, ఏం దాపెట్టుకోను, అట్లాంటి మెంటాలిటీ నాది. గుండె చాటున ఒక మాట, గుండె ముందర ఇంకో పాట, మొహమాట అంటే మనుషుల ముందర అట్లా ఉండదు నాది. ఏదైనా ఓపెన్గా చెప్పేస్తాను ఎవరేమనుకున్నా కానీ, తర్వాత వాళ్ళు ఏమనుకుంటారని కూడా నేను ఏమనుకోను అట్లా అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి లంచ్ అయిపోయింది. ఇంకా తినేసి ఇంకా నేను పైకి వచ్చేసానమాట. మస్తు చల్లగా ఉండే, అసలు చలి పెడుతుంది కదా. ఇంకా పొద్దునుంచి ఎండ లేదు కానీ, ఇంకా అదే పొద్దునుంచి ఎండ లేదు కానీ మధ్యాహ్నానికి చూడండి కొంచెం ఎండ పొడలాగా వస్తుంటే హాయిగా అనిపిస్తుంది. అబ్బా అట్లా తాకుతుంటేనైతే ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకనే నేను నా చిన్న కొడుకు పోయి పైన కాసేపు కూర్చొని వచ్చినాము. ఇంకా ఇక్కడ ఇంకా ఈవినింగ్ టైం అనమాట. ఇంకా మా ఆయన వచ్చేసారు, ఆయనకి టీ పెట్టివా అంటే సరే. ఇంకా అబ్బా ఎన్ని రోజులకో చెప్పాను కదా నిన్న పొద్దున్న ఎప్పుడో చెప్పాను మీకు వీడియోలోనే, అసలు ఇద్దరం కలిసి తాగడం అనేది ఎప్పుడో ఒకసారి అనమాట, ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి అట్లా తాగుతుంటాము. ఇంకా ఆయనకి కొంచెం మలై టీ అంటే ఇష్టము, పైన మలై వేసి ఇవ్వాలి, నాకు అట్లా ఇష్టం ఉండదు, నేను ఓన్లీ టీ మాత్రమే తాగుతా. అసలు ఇది ఈవినింగ్ టీ తాగా నేను, కాఫీ తాగుతా. కానీ ఇంకా ఆయనతో పాటు నేను కాబట్టి ఆయన కోటి నా కోటి వద్దని ఇద్దరం కలిసి ఇంకా టీ ఎంజాయ్ చేస్తున్నాం. ఇట్లా ఈ మూమెంట్ అయితే నాకు చాలా ఇష్టం. ఆయనతో టీ తాగడమైనా, ఆయనతో ఏదైనా కూర్చొని మాట్లాడడమైనా చాలా ఇష్టము. కొంచెం టైం అయినా ఎంతో నాకు మంచి తృప్తిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఆ టైం కోసం మనం ఎంత కష్టమైనా చేస్తాం ఆడవాళ్ళము కదా, అంతే కదా. ఇంకా ఏముంది చెప్పండి, మనం పెద్దగా అన్నీ ఏం మనం తీసుకెళ్ళమండి, చిన్న చిన్న హ్యాపీనెస్లు చిన్న చిన్నవి మనం కూడబెట్టుకుంటాము, గుండెలో దాపెట్టుకుంటాను. నేనైతే అదే చెప్ అదే అంటే అట్లానే ఉంటాను, అదే మీకు చెప్తున్నా ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా <clears throat> evening చెప్పా కదా నాకు ఏమో స్వీట్ తినాలని అనిపించింది, ఏదైనా తీయ తీయ కమ్మ తీయగా ఏమో తినాలనిపించింది. అందుకనే సేమియా వేసుకుందాం అనుకున్నా, ఇంకొద్దులే సేమియా ఎప్పుడు మొన్నే తిన్నాం కదా ఎందుకనేసి నువ్వుల లడ్డు చేసుకుందాం మమ్మీ అనింది బుజ్జి. సరే అనేసి ఇంక ఎట్లాగో నువ్వులు ఉన్నాయి ఇంట్లో, కొంచెం బెల్లం కూడా ఉంది, ఎందుకంటే అమ్మవారికి ఎప్పుడెప్పుడు నైవేద్యం ఎక్కిస్తా కదా, సరే అనేసి ఇంకా వేయించి టీ తాగానే వేయించి ఇట్లా బెల్లం కట్ చేసుకొని మిక్సీ పట్టేసి అంతే. ఇంకా అందులో ఏమీ వేయలే, భలే ఉంది అనమాట, మస్తు ఉంది టేస్ట్. ఎలా ఉందని నోట్లో వేసుకొని చూసినా సూపర్ ఉంది. ఇంకొంచెం ఎండు కొబ్బరి అలాంటివి వేసుకుంటారు కూడా, కానీ ఇంకా నేను అట్లా ఏం వేయలే, రెండే వేసా అంతే. సూపర్ అంటే సూపర్ ఉంది. అందుకే నోట్లో వేసుకొని తిన్నప్పుడే తినాలి అనిపించింది కాబట్టి నాకు చెప్పాను కదా మార్నింగ్ నాకు తినాలి అనిపించింది, అందుకే ఇంకా ఈవినింగ్ అయింది నేను తినేసరికి చూడండి. కానీ బా భలే చూడండి, నేను ఇట్లా నేను తీయకముందుకే అదే ఊడొచ్చేస్తుంది, అంటే అంత మస్తు పర్ఫెక్ట్గా అయింది. మంచిగా దోరగా వేయించుకున్నాను నువ్వులు, బెల్లం సన్న కట్ చేసుకొని ఇట్లా ఉట్టిగా బరకగా తిప్పా, అసలు సూపర్ అయితే సూపర్ అయింది. ఆ స్మెల్కి మా బుజ్జి మమ్మీ ఏం వండుతున్నావు స్వీటా, అబ్బా కమ్మగా స్మెల్ వస్తుంది అనుకుంటూ వచ్చింది. అయితే ఆ స్మెల్ చూస్తుంది, ఏ స్మెల్ చూడొద్దు, ఎప్పుడైనా తినే వస్తువు స్మెల్ చూడొద్దని మా అమ్మ తిట్టేది అట్లా అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ అన్ని రౌండ్ రౌండ్గా చుట్టి పెడుతున్నాను ఉండలు, నువ్వుల ఉండలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, మంచిగానే. రోజులో ఒకటైనా రెండైనా ఇట్లా తినేసి నీళ్ళు తాగితే కడుపు నిండుతుంది. నిజంగానే అది తిన్నాక నాకు ఏదో పెద్ద శక్తి వచ్చినంత ఫీలింగ్ అనిపించింది, ఎందుకంటే క్రేవింగ్స్ ఉండే కాబట్టి అట్లా అనిపించినట్టు అనిపి అనుకున్నా నేనైతే. ఇంక ఇక్కడ.
ఇంకా నైట్కి కూడా నేను కూర వచ్చేసి ఏమంటారు గోబీ పువ్వు ఉండే అనమాట. అదే గోబీ అండ్ ఒక ఆలుగడ్డ వేసి టమాటా వేసి మంచిగా ఇంకా వండే అనమాట. ఇంకా అది కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా సిక్స్ థర్టీ ఆ టైంలో నాకు నైట్ వంట కూడా పని పూర్తయిపోయింది అబ్బా అని చూపిస్తాను మీకు. కూర వండేసిన అన్ని ఇంకా గిన్నెలు వేసిన ఇంకేం పని లేదు నైట్కి. ఇంకా ఒక రైస్ ఒకటి ఇంకా తినే టైంలో సెవెన్కి సెవెన్ థర్టీకి అట్లా వండేసుకుంటే అయిపోతుంది అని చెప్పేసిన. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.